GST నుండి బీడీ కార్మికులను మినహాయించాలని కోరుతూ Jagityal జిల్లా రూరల్ మండలంలోని తారకరామనగర్లో శ్రామిక శక్తి తెలంగాణ బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ GST నుండి బీడీ కార్మికులు మినహాయించడంతో పాటు ఎలాంటి షరతులు లేకుండా వెయ్యి రూపాయల జీవనభృతి అందజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రామిక శక్తి తెలంగాణ బీడీ వర్కింగ్ యూనియన్ నాయకులు నామని లక్ష్మి, లత, రాజేశ్వరి, శోభ, సునీత, సరస్వతి, అనసూయ, మాధవి, సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం బీడీ కార్మికుల మీద వేసిన జీఎస్టీని వెంటనే, కేంద్ర ప్రభుత్వం బీడీ కార్మికుల మీద వేసిన జీఎస్టీని వెంటనే
ఏదైతే ఈ టిఆర్ నగర్లో ఒక వందల సంఖ్యలో బీడీ కార్మికులు ఉంటారు. వాళ్ళు పొద్దంతా పనిచేసి సాయంత్రం బీడీలు వరదికిచ్చుకొని బియ్యం తెచ్చుకొని తినే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి మంది, ఇట్లాంటి ప్రజలు, కామ ఇట్లాంటి కార్మికులు అనేక గ్రామాలలో అనేక మంది బీడీల మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏదైతే ఈ GST అనేది మూలిగ నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈ GST అనేది వచ్చి ఈ కార్మికుల మీద వాడడం జరుగుతుంది. ఎన్నిటి మీద ఏం చేసినా కానీ ఇవాళ బీడీ కార్మికులు, మహిళలు మొత్తం అధిక సంఖ్యలో రై ఏదైతే వ్యవసాయం తర్వాత బీడీ కార్మికులు ఉన్నారో ఆ బీడీ కార్మికులు మొత్తం మంది బీడీల మీదనే ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ GST అనేది ఏదైతే ఉందో బీడీ కార్మికులు నుండి మినహాయించాలని మా శ్రామిక శక్తి తెలంగాణ బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. బీడీ కార్మికుల నుండి జీఎస్టీని మినహాయించకపోతే ఈరోజు మా ఉద్యమం ఆగదు. ఇంతవరకు ఒక టిఆర్ నగర్ నుండే కాదు, పల్లె నుండి ఢిల్లీ వరకు కూడా మేము ఉద్యమించి ఇలా నరేంద్ర మోడీ గవర్నమెంట్ కూడా అడగడానికి కోసం మేము సిద్ధంగా ఉన్నాము. ఫస్ట్ ఏదైతే వాళ్ళు GST నిర్ణయం తీసుకున్నారో ఆ జీఎస్టీని మాత్రం బీడీ కార్మికుల నుండి మినహాయించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇలా కేసీఆర్ ప్రభుత్వము అక్కలారా లక్షలాది మంది బీడీ కార్మికులు, తొమ్మిది మంది తొమ్మిది లక్షల మంది బీడీ కార్మికులు ఓట్లెత్తే ఇలా గెలిచిన ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఈ తెలంగాణ ఏదైతే ఉందో తెలంగాణ ప్రభుత్వము వాళ్ళు కూడా ఇలా పార్లమెంట్లో బీడీ కార్మికుల GST ఎత్తేయడం కోసము కేటీఆర్ గారు కానీ ఇవాళ కవితక్క కానీ ఇట్లాంటి వాళ్ళు కూడా మొత్తం మంది డిమాండ్ చేసి కార్మికులకు సహకరించాలంటే ఫస్ట్ జీఎస్టీని ఎత్తేయడం కోసం అందరూ ఉద్యమించాలని కూడా తెలంగాణ ప్రజలను, కార్మికులను, మేధావులను అందరినీ కూడా మీడియా మిత్రులను కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. ఇవాళ మొత్తం మీద బీడీ కార్మికుల నుండి GST ఎత్తివేయాలని కూడా మా డిమాండ్ జరుగుతుంది. ఇవాళ టిఆర్ నగర్లో ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. టిఆర్ నగర్ ప్రజలు, సర్పంచి అట్లాంటి పెద్దలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయో, వరకట్నం వేధింపులు జరుగుతున్నాయో, వరకట్నం వేధింపులకు వ్యతిరేకంగా వరకట్నం ఇవ్వడం తప్పు, తీసుకోవడం తప్పు. మగపిల్లలు ఉన్న వాళ్ళు వరకట్నం తీసుకోవద్దు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు వరకట్నం ఇవ్వద్దని కూడా ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఉద్యమానికి మా శ్రామిక శక్తి తెలంగాణ బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున ఫుల్ మద్దతు ఉంటుంది, ఫుల్గా సపోర్ట్ ఉండి మేము ఇలా ఉద్యమానికి సిద్ధమై కూడా ఉద్యమంలో మేము కూడా పాలు పంచుకొని మా విప్లవ అభినందనలతోని ఇక్కడ గ్రామ ప్రజలను కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. వాళ్ళని అభినందించడం కూడా జరుగుతుందని మేము తెలియజేస్తున్నాము. ఇట్లనే పల్లె నుండి ఢిల్లీ వరకు కూడా ఉద్యమించి వరకట్నపు వరకట్నానికి వ్యతిరేకంగా ఉద్యమాలు కూడా సిద్ధం కావాలని కూడా మేము మా సంఘం తరఫున తెలియజేయడం జరుగుతుంది.